హాయ్ ఫ్రెండ్స్, ntr నటించిన దేవర ఈ నెల ఇరవై ఎనిమిదిన జపాన్ లో గ్రాండ్ గా విడుదలవబోతుంది. విడుదల వన్ వీక్ ముందైతే ప్రమోషన్స్ అయితే వేరే లెవెల్ అని చెప్పాలి. ప్రమోషన్స్ లో ntr గారు ఒక్క అడుగు ముందుకేసి ఆయుధ పూజ సాంగ్ ని డాన్స్ వేయడం జరిగింది. ప్రేక్షకుల మధ్యలో అక్కడున్న ప్రేక్షకులకి తన ఎనర్జీ డాన్స్ తో అబ్బురపరిచారు. జపాన్ లో ntr గారి అభిమానులు చూపించిన ప్రేమ, ఆ ఆప్యాయతలకు మంత్రముగ్ధులయ్యారు. అప్పుడు ఇండియా హీరోస్ లో రజనీకాంత్ గారికి జపాన్ లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. కానీ ఈ జనరేషన్ లో జపాన్ లో ఎక్కువగా ఇష్టపడే ఇండియా హీరో ఎవరంటే అది jrntr గారనే చెప్పాలి. టూ థౌజండ్ టెన్ లో ఒక ఆర్టికల్ లో చదివాను, రజనీకాంత్ గారి తరువాత jrntr గారికి జపాన్ లో ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారని రాశారు. ఈ పిఆర్ టీములు కావాలనే ఇలా రాపిస్తారని అని నేను అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు. అలా మారే కొద్దీ సోషల్ మీడియా పెరిగింది. ntr గారి సాంగ్స్ ని జపాన్ అభిమానులు డాన్స్ వేసి సోషల్ మీడియాలో విడుదల చేసేవారు. ఆ వీడియోస్ చూసి వావ్ అనిపించేది. అప్పుడు నిజమే అనుకున్నాను. ఎప్పుడైతే త్రిబుల్ ఆర్ వచ్చిందో ఆ క్రేజ్ డబుల్ అయ్యింది. త్రిబుల్ ఆర్ సినిమాని డైరెక్టర్ గా వాళ్ళ లాంగ్వేజ్ లో డబ్ చేసి విడుదల చేశారు. ఆ సినిమా విడుదల సమయంలో అక్కడ ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు. జపాన్ లాంగ్వేజ్ లో వన్ ఫిఫ్టీ క్రోర్స్ వచ్చిందంటే ఒక ఇండియన్ సినిమాకి అంత ఆషామాష కాదు. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ntr గారి స్థాయి గ్లోబల్ వరకు రీచ్ అయ్యింది. దేవరా సినిమా ప్రమోషన్స్ లో యూట్యూబ్ ఛానల్స్ అయితే తండోపు తండోలుగా ఇంట్రొడ్యూస్ ఇస్తున్నారు జపాన్ లో. ఈ నెల ఇరవై ఎనిమిదిన జపాన్ లో దేవరా గ్రాండ్ గా విడుదలవబోతుంది. విడుదలైన తరువాత ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. ఏదేమైనా జపాన్ ప్రేక్షకులను ఉద్దేశించి జపాన్ గడ్డ ntr అన్న అడ్డా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.